కాకినాడ జిల్లా తొని మండలం వెంకటాపురం గ్రామంలో గణపతి నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా టీడీపీ యువ నాయకుడు పప్పు నవీన్ బ్రదర్స్ ఆధ్వర్యంలో మహా అన్నదాన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా కమిటీ సభ్యులు మాట్లాడుతూ సుమారు రెండు వేల మందికి అన్న ప్రసాద వితరణ చేశామని సహాయ సహకారాలు అందించిన గ్రామ ప్రజలకు ధన్యవాదాలు తెలియజేశారు ఆదివారం అంగరంగ వైభవంగా తీన్మార్ డప్పులతో డీజే డాన్సులతో పలు సాంస్కృతిక కార్యక్రమాలతో శ్రీ సిద్ధి వినాయకుడు నిమజ్జనం చేయడానికి ఏర్పాట్లు పూర్తి చేశామని తెలిపారు అన్న ప్రసాదం స్వీకరించడానికి వచ్చిన భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా తగిన ఏర్పాట్లు చేస్తామని తెలిపారు ఈ కార్యక్రమంలో మామిడి నరసింహమూర్తి కమిటీ సభ్యులు పప్పు నాగేశ్వరరావు పప్పు అప్పారావు పప్పు సత్యనారాయణ పప్పు లోవరాజు పప్పు పాండురంగారావు పప్పు దుర్గాప్రసాద్ పప్పు రాసు పప్పు రాంబాబు పప్పు చినరాజు తదితరులు పాల్గొన్నారు

ರೇಪು ವಿಡಿಯೇ ಅಂದ್ರೆ ಸಪೋರ್ಟ್